నమస్తే, welcome to Food Express.
నా రెసిపీ ఇవాళ ఒక అద్భుతమైన, ఇది జస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టాను. ఒక five four to five minutes లైట్గా ఉప్పేసి ఉడకబెట్టి తీసాను అంతే. కొద్దిగా వన్ టీ స్పూన్ ఆయిలే తీసుకుంటున్నాను, ఎందుకంటే చెప్పాను కదా ఆయిల్ తక్కువ ఉంటుంది ఇందులో. అండ్ వీలైనంత హెల్దీ రెసిపీని హెల్దీగా చేద్దాం. చూసారా, టూ ఏ టూ మినిట్స్లో రెండు ఎగ్స్ని ఇట్లాగా ఫ్రై చేసి పక్కకు పెట్టేస్తున్నాను. వన్ టీ స్పూన్ ఆయిలే తీసుకుంటున్నాను. సో ఆయిల్ కాగింది. ఆనియన్స్ ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్ వేసేస్తున్నాను. ఒక్క సింగిల్ క్యారెట్ తురిమింది, మంచిగా వేగాలి, ఫుల్ కచ్చపచ్చిగా ఉండడానికి ఛాన్స్ లేదు. వన్ టీ స్పూన్ ఫుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్. క్యారెట్ వేసిన వన్ మినిట్కి ఫస్ట్ ఉప్పు వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. సో ఒక త్రీ మినిట్స్ క్యారెట్ కూడా ఫ్రై అయిన తర్వాత నేను ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయలు కొంచెం పసుపు వేస్తున్నాను, ఒక వన్ ఎయిత్ టీ స్పూన్. మినిట్స్లో స్క్రాంబుల్ చేసి పెట్టుకున్న ఎగ్ వేసేస్తున్నా. ఈ ఎగ్స్ కావాలంటే కనుక ఎగ్ టేస్ట్ డామినేట్ చేయాలనుకునే వాళ్ళు ఇంకొక ఎగ్ వేసుకోవచ్చు, బాగుంటుంది. వన్ టీ స్పూన్ వేస్తున్నాను. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, గరం మసాలా ఒక రెండు చిటికెళ్ళు, వన్ ఎయిత్ టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా. నేను ఇంకొక పావు టీ స్పూన్ ఇట్లాగా చల్లేస్తున్నాను, ముప్పావు tea spoon. Vegetarians and non vegetarians enjoy this recipe. ఒక్కసారి టేస్ట్ చేయనా? Simply super. చాలా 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 స్పెషల్ రెసిపీ ఇది, don't miss it, ఓకేనా?